సరే, ప్రారంభిద్దాం. అందరూ మ్యూట్లో ఉండండి. వామన జయంతి యొక్క ప్రత్యేకత, ద్వాదశి తిథి శ్రవణ నక్షత్రం కలిసిన రోజు వామన జయంతి అన్నమాట. అంటే వాస్తవంగా నిన్నే ఈ జయంతి, అంటే నిన్న ద్వాదశి కదా. వామన జయంతి రోజు వామనుని పూజించిన తర్వాత ఈ క్రింది శ్లోకం చదువుతూ అర్ఘ్యాన్ని సమర్పించాలంటే నీళ్లు వదలాలి. దేవేశ్వరాయ దేవాయ దేవసంభూతి కారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః. నమస్తే పద్మనాభాయ నమస్తే జలశాయినే తుభ్యమర్ఘ్యం ప్రస ప్రదస్యామి బాలవామన రూపిణే. ఈ రోజున పెరుగు దానం చేయడం పుణ్యప్రదం. ఈ వామన జయంతి ప్రత్యేకత ఏమిటంటే, ప్రజలు తమ బాధలు తట్టుకోలేని ప్రతిసారి ఆ భగవంతుని తలుచుకోవటం నైజం. దైవకృపతో ఆ బాధలు తీరిపోతాయని వారి నమ్మకం. కానీ దేవుడు వస్తే కానీ తీరని బాధలు కలిగితే సాక్షాత్తు ఆ దైవమే కిందికి దిగిరాక తప్పదు. అలా కిందికి దిగడం అన్న మాటను అవతరించడం అంటారు. అలా విష్ణుమూర్తి మానవాళిని రక్షించేందుకు తొమ్మిది అవతారాలు ఎత్తి ఎత్తినట్లు చెబుతారు. వాటిలో ఐదవది వామనావతారం. విష్ణుమూర్తి ధరించిన అవతారాలలో మొదటి మానవ అవతారం వామనుడు. ఈ వామనుడికి ఈ వామనుడి ప్రసక్తి ఋగ్వేదంలోనే ఉంది అని చెబుతారు. ఇక భాగవతంలో అయితే ఈయన ప్రసక్తి విస్తృతంగా కనిపిస్తుంది. ఒకప్పుడు బలి అనే రాక్షసరాజు ఉండేవాడట. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ప్రహ్లాదుని మనవడే. బలి మంచివాడే, తన ప్రజలను కన్నబిడ్డలుగా కొలుచుకున్నవాడే. కానీ రాక్షసుడు కావడం చేత దేవతలు అంటే సరిపడేది కాదు. రాక్షస గురువు శుక్రాచార్యుని సహాయంతో బలి ఏకంగా స్వర్గం మీదకే దండెత్తాడు. స్వర్గం మీదకు దండెత్తిన బలిని నిలువరించడం ఎవరి తరమూ కాలేదు. దేవతలంతా చెల్లా చెదురైపోయారు. తమను రక్షించుకుంటూ రక్షించమంటూ వెళ్ళి ఆ విష్ణుమూర్తినే శరణు వేడారు. అంతటా ఆ విష్ణుమూర్తి తాను అదితి అనే ఋషిపత్ని గర్భాన జన్మిస్తానని వరమిచ్చాడు. అలా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు అదితి గర్భాన చిన్నారి విష్ణుమూర్తి జన్మించాడు. బలిని అణచివేసే రోజు కోసం ఎదురు చూడసాగాడు.
మహాబలి ఒకసారి అశ్వమేధ యాగాన్ని తలపెట్టాడని తల తెలిసింది. అతన్ని అణగదొక్కేందుకు ఇదే సరైన అదనుగా భావించిన విష్ణుమూర్తి ఓ చిన్నారి బ్రాహ్మణుడి వేషంలో, అంటే వామనుడి రూపంలో యాగశాల వద్దకు చేరుకున్నాడు. అప్పటికి యాగంలో భాగంగా దాన ధర్మాలు సాగుతున్నాయి. అప్పటికి యాగంలో భాగంగా దాన ధర్మాలు సాగుతున్నాయి. అందరితో పాటుగా వామనుడు కూడా రాజు చెంతకి చేరాడు. అతనికి ఏం కావాలో కోరుకోమంటూ బలి అడిగాడు. నేను ఒంటికాయ సొంటి కొమ్మని, నాకు నగలు నట్ర అవసరం లేదు, ఓ మూడడుగుల స్థలం చాలు అని అడిగాడు వామనుడు. వచ్చినవాడు సామాన్యుడు కాడని రాక్షస గురువు శుక్రాచార్యుడు గ్రహించాడు. కానీ ఆడిన మాట తప్పలే తప్పేది లేదు అంటూ బలి తన వాగ్దానాన్ని నెరవేర్చేందుకు సిద్ధపడ్డాడు. ఎలాగైనా ఈ దానాన్ని ఆపాలనుకున్న శుక్రాచార్యుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శాస్త్రోక్తంగా దానం చేసేటప్పుడు జలాన్ని విడుస్తూ దానమిస్తారు. దీన్నే మనం ధారాదత్తం అంటాం. ఆ ధారాదత్తాన్ని అడ్డుకునేందుకు శుక్రాచార్యుడు కీటకంగా మారి కమండలంలోని నీటిని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. కానీ వచ్చినవాడు సామాన్యుడు కాదు కదా. ఒక పుల్ల తీసుకొని కమండలంలోనికి చొప్పించాడు. దాంతో శుక్రాచార్యుని కన్ను కాస్త పోయి ఏకాక్షిగా మారాడు. ఇంతకీ ఆ వామనుడు అడిగిన మూడు అడుగుల కథ గురించి అందరికీ తెలిసిందే. తొలి అడుగు కింద భూమిని, రెండో అడుగు కింద ఆకాశాన్ని, మూడో అడుగు కింద బలి తలని కోరుకున్నాడు. బలి రాక్షసుడే కావచ్చు, కానీ తన ప్రజలని కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడు. అందుకే ఓసారి తిరిగి వచ్చి తను పాలించిన ప్రాంతాన్ని చూసుకునే వరం ఇయ్యమని వామనుడిని అడిగాడు. ఆ వరం ప్రకారమే ఏటా బలి పాలించినట్లుగా పేర్కొనే కేరళ రాజ్యానికి ఆయన వస్తాడు అని నమ్ముతారు. తన ప్రజలు సుఖ సంతోషంగా ఉండటాన్ని చూసి తృప్తిగా తిరిగి స్వర్గానికి మరలిపోతాడట బలిచక్రవర్తి. ఆ సందర్భాన్నే ఓనం పండుగగా జరుపుకుంటారు కేరళీయులు. మూడు అడుగులతో ఈ లోకాన్ని జయించాడు కాబట్టి వామనుడికి త్రివిక్రముడు అని పేరు. ఆ త్రివిక్రముని పేరు మీద చాలా ఆలయాలు కూడా ఉన్నాయి. కంచిలో ఉన్న ఉలగలంద పెరుమాళ్ ఆలయం, ఖజరహులో ఉన్న వామన ఆలయం వీటిలో ప్రముఖమైనవి. ఇవే కాకుండా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ తదితర చోట్ల కూడా వామనుడి ఆలయాలు కనిపిస్తాయి. బలి గమ్యం లేని శక్తికి ప్రతీక.
వామనుడు లక్ష్యం ఉన్న జ్ఞానానికి సూచన. ఏమిటి? బలి గమ్యం లేని శక్తికి ప్రతీక. అంటే గమ్యం ఉండాలి కదా ప్రతిదానికి, కానీ ఆయన గమ్యం లేని ప్రతీక ఆయన. వామనుడు లక్ష్యం ఉన్న జ్ఞానానికి సూచన. వామనుడు కోరిన మూడు అడుగులకు కూడా చాలా అర్థాలే చెబుతారు. సత్వరజో తమ గుణాలని, సృష్టి స్థితి లయలని సూచిస్తాయని కూడా అంటారు. ఇక తల మీద పాదం మోపడం అంటే అహంకారాన్ని అణచివేయడమే. వామన జయంతి సందర్భంగా ఆ విష్ణుమూర్తిని కొలిచిన వారు కూడా అహంకారాన్ని జయించి ఈతి బాధల నుంచి విముక్తి పొందుతారని నమ్ముతారు. ఇలా వామనుని గురించి చక్కగా మనం తెలుసుకున్నాం. ఈ వామనావతార కథలో పోతన గారు రాసినటువంటి తెలుగు పద్యాలు ఎంతో హృదయంగా ఉంటాయి. అవి కొన్ని ఇస్తే బాగుండేదేమో ఇక్కడ. అవి కూడా చదివితే ఇంకా మనం పరవశించేవాళ్ళం. స్వస్తి.